కావలిపట్నంలోని శ్రీ కలుగోళ శాంభవి దేవస్థానంలో జరుగుతున్న శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సోమవారం రాత్రి పాల్గొన్నారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తీర్థ ప్రసాదాలు స్వీకరించి సరస్వతి అలంకారంలోని అమ్మవారిని కూడా దర్శించుకున్నారు. కావలి నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. ముందుగా ఆలయంలో నూతనంగా తూర్పు వైపున ఏర్పాటు చేసిన మెయిన్ గేట్కు ప్రారంభోత్సవం చేశారు.
కావలి పట్టణాన్ని కాపు కాసే దేవత కలుగోల శాంభవి మాత. ఆ తల్లి ఆశీస్సులతో కావలి పుర ప్రజలందరూ కూడా సుఖశాంతులతో అష్ట ఐశ్వర్యాలతో ఈరోజు నిండు సుమంగళిలుగా ఈరోజు కావలిలో వర్ధిల్లుతున్నటువంటి తరుణంలో ఈ దేవతకి ఎంతో కొంత సేవ చేయాలన్నటువంటి భక్తుల యొక్క ఆకాంక్షల మేరకు ఈ రోజున మళ్ళా నూతనంగా ఈ గుడి ముందు గుడి శుభ్రంగా ఉంది, గుడి ముందు అపరిశుభ్రంగా ఉంది. దీన్ని శుభ్రంగా ఉంచి ప్రజల యొక్క మనోభావాలు, ప్రజల యొక్క పవిత్రత, దేవత మీద ఎనలేని ప్రేమను పెంచుకున్నటువంటి భక్త కోటికి మానసిక ప్రశాంతతను ఏర్పరచాలి. అక్కడ ఉన్నటువంటి అరిశుభ్రత వల్ల ప్రజలు మనసు వికలం చెందుతున్నారు. కాబట్టి ఇక్కడ ఇక్కడ బ్రిడ్జి నిర్మాణాన్ని, అదేవిధంగా దేవత యొక్క ఆశీస్సులు సింహద్వారం ఎదురుగా దేవతను చూస్తూ లోపలికి రావటం, అదేవిధంగా లోపల నుంచి బయటికి వెళ్ళేటప్పుడు దేవత యొక్క చూపు మన వీపు మీద పడటం, సనాతన ధర్మంలో హిందూ సాంప్రదాయంలో సింహద్వారానికి ఒక ప్రత్యేకత ఉన్నటువంటి తరుణంలో ఈ ప్రాంతం యొక్క నాయకులు, ముఖ్యంగా సోదరుడు మలిశెట్టి వెంకటేశ్వర్లు, అదేవిధంగా ఈ కలుగోల శాంభవి మాతకు సంబంధించినటువంటి భక్త కోటి అంద యొక్క కోరికల మేరకు ఆ తల్లి దీవెనలు ఎప్పుడు కూడా మన కావల మీద ఉండాలి. కాబట్టి సింహద్వారం ఎదురుగానే మన ద్వారాన్ని ఏర్పాటు చేసి అక్కడ అరిశుభ్రంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని అంతా శుభ్రంగా చేసేదానికి దాదాపు అరవై లక్షల రూపాయల నిధులు వెచ్చించి ఈ రోజున ఆ కాలువ మీద బ్రిడ్జిని నిర్మాణం చేశారు. నిజంగా ఆ దేవతే వీళ్ళ యొక్క నాయకుల దగ్గర ఉండి తొందరగానే ఈ నవరాత్రుల ముందే ఈ రోజున ఈ ప్రాంతానికి ఒక హిస్టారికల్ మూమెంట్ వచ్చే విధంగా, తల్లిని సందర్శించడానికి వచ్చే భక్తులందరూ ఆహ్లాదంగా ఉండే విధంగా ఈ రోజున ఈ బ్రిడ్జి నిర్మాణం కావచ్చు. అదేవిధంగా తల్లి చూపులు ప్రజల మీద పడడం కొరకు ఈ రోజు తూర్పున గేటు నిర్మాణం కూడా ఆ తల్లి ఆశీస్సులతో భక్తులందరూ కలిసి ఎండోమెంట్ ఈవో యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా సోదరుడు మలిశెట్టి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసినందుకు భక్త కోటి అందరికీ కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే తల్లి ప్రేమ ఎప్పుడు కూడా కరుణతోనే కూడుకుంటుంది. ఆ తల్లి దీవెనలు కావాలి ప్రజలందరికీ దక్కాలి. అందు ఉద్దేశంతోనే ఆ తల్లి కూడా మా అందరి మనసుల్లో ఆ పురికొల్పింది. కాబట్టి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ తల్లి దీవెనలకు వచ్చినప్పుడు ఇక్కడ ఎంతో కొంత పరిస్థితులు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయనేటువంటి నా మనసుకు తలిసిన మీదట, అందరూ కోరిన మీదట ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయటం జరిగింది. తప్పకుండా ఈ తల్లి దీవెనలు కావలి నియోజకవర్గ ప్రజానీకానికి మెండుగా నిండుగా ఉంటాయని. ఎందుకంటే స్వతంత్రం రాకముందు నుంచి కూడా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కలుగోల శాంభవి మాత యొక్క దర్శనానికి రావటం, రైతాంగం అంతా పంటలు పండించుకున్నప్పుడు ఆ పాడి పంటలతో ఆనంద డోలికల మధ్య ఉత్సవాలకు ఎద్దల బళ్ళు కట్టుకుని జిల్లాలో ఉండే నాయకులందరూ కూడా, ముఖ్యంగా ఆనం కుటుంబం, ఆనం వెంకటరెడ్డి గారు ఈ ప్రాంతాన్ని సందర్శించడం ఒక ఆనవాయితీగా ఉన్నటువంటి పరిస్థితుల్ని, ఒకవైపున పాడి పంటలు, రెండు వైపున ప్రజలు సుభిక్షంగా ఉండే విధంగా భవిష్యత్తులో ఇది ఒక మంచి దేవాలయంగా అభివృద్ధి చెందేటువంటి తరుణంలో ఈరోజు అదే ఆనం కుటుంబానికి చెందినటువంటి ఎండోమెంట్ మంత్రివర్యులైనటువంటి ఆనం రామనారాయణ గారు ఈరోజు ఈ గుడిని పవిత్రతని పెంచాలి, ఈ గుడిని ఇంకా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున దీన్ని ఎండోమెంట్ లో కలపటం, ఎండోమెంట్ లో కలిపిన కాడి నుంచి భక్త కోటి కూడా ఈరోజు భక్తులు రావటం, భక్తుల మనోభావాల తగ్గట్టు ఇక్కడ ఎండోమెంట్ ఈవో ఆధ్వర్యంలో పూజలు నిర్వహించటం, ఆ తల్లి దీవెనలు పొందటం, ఇక్కడ ఉన్నటువంటి పూజారులు కావచ్చు, అదేవిధంగా గతం నుంచి ఈ గుడిలో నిర్వహిస్తున్నటువంటి నిర్వాహక కమిటీ కావచ్చు, ఎండోమెంట్కి సహకరిస్తూ కావలి ప్రజల మనోభావాలకు అనుగుణంగా నిర్వహిస్తున్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ తల్లి దీవెనల కోసం ఎప్పుడు కూడా కింకరులుగా మనందరం కూడా పనిచేద్దామని, ఆ తల్లి కాళ్ళ దగ్గర మనందరం కూడా మోకరిల్లి ఆ దీవెన తల్లి దీవెనలను పొందుదామని మనసారా కోరుకుంటూ.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దర్గామిట్ట, నెల్లూరు యాభై ఒకటవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండీ అలంకారం, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారం, ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ కాళికా అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారం, అక్టోబర్ ఒకటో తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.